ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము. ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము. అపోస్తులు చూచి నమ్మిన సాక్ష్యము అంతటా అందరూ నమ్మదగిన వాస్తవం. అపోస్తులు చూచి నమ్మిన సాక్ష్యము అంతటా అందరూ నమ్మదగిన వాస్తవం. శిష్యుడైన తోమాకు కలిగిన సందేహము చరిత్రలో మిగిలియున్న గొప్ప సందేశము. శిష్యుడైన తోమాకు కలిగిన సందేహము చరిత్రలో మిగిలియున్న గొప్ప సందేశము. ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము. క్రీస్తు కొరకు హతసాక్షుల గాథలు కలుషాత్ములు కృప పొందుటకు దివ్య బోధలు. క్రీస్తు కొరకు హతసాక్షుల గాథలు కలుషాత్ములు కృప పొందుటకు దివ్య బోధలు. క్రీస్తు వలె శ్రమ నొందితే మరి వారసులం, నిత్య రాజ్యమందు చేర యోగ్యులం. క్రీస్తు వలె శ్రమ నొందితే మరి వారసులం, నిత్య రాజ్యమందు చేర యోగ్యులం. ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము. అతిక్రమములకు పరిహారము నొందిన వారు, ఆత్మలో కపటము లేని వారు ధన్యులు. అతిక్రమములకు పరిహారము నొందిన వారు, ఆత్మలో కపటము లేని వారు ధన్యులు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. పరలోక రాజ్యము అట్టి వారిదే. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. పరలోక రాజ్యము అట్టి వారిదే. ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము. క్రీస్తునందు సద్భక్తితో బ్రతికిన వారు, శోధనలను సహించి జయించిన వారు. క్రీస్తునందు సద్భక్తితో బ్రతికిన వారు, శోధనలను సహించి జయించిన వారు. నీతి కొరకు హింసింపబడు వారు ధన్యులు. నిత్యరాజ్యమందు చేరవారే అర్హులు. నీతి కొరకు హింసింపబడు వారు ధన్యులు. నిత్యరాజ్యమందు చేరవారు అర్హులు. ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము. నోవహు ఓడకు సాదృశ్యం క్రీస్తు సంఘము. క్రీస్తు తన స్వరక్తముతో స్థాపించిన సంఘము. నోవహు ఓడకు సాదృశ్యం క్రీస్తు సంఘము. క్రీస్తు తన స్వరక్తముతో స్థాపించిన సంఘము. క్రీస్తు సంఘమందు చేర్చబడిన చో ధన్యులు. క్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడుదురు. క్రీస్తు సంఘమందు చేర్చబడిన చో ధన్యులు. క్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడుదురు. ధన్యులము మనము ధన్యులము. క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానములు చూచి నమ్మిన వారి కంటే ధన్యులము. చూడక నమ్మిన మనమే ధన్యులము.